డీజే సౌండ్కు ఆగిపోయిన ముసలాయన గుండె, డీజే పాటలకు స్టెప్పులేస్తూ కుప్పగూలిన నవయువకుడు, డీజే బాక్స్ల పక్కన కూర్చొని జీవిడ్చిన బడి పిల్లగాడని మస్తు వార్తలు ఇన్నం చూసినాం. డీజే సప్పుడుతోని పానాలు పోతున్నాయని సర్కారోళ్ళు డీజేల మీద బ్యాన్ కూడా పెట్టిండ్రు. అయినా ఇనకుంటా ఆడాడ నడుపుతూనే ఉన్నారు డీజే బండ్లను. అట్లా ఇనకుంటా ఎక్కువ సప్పుడు పెడితే ఎంత ఆగమైందో చూస్తే ఇట్లా కూడా అవుతుందా అని పరేషాన్ అవుతారు పక్కా.
అయ్యయ్యో ఎంత పనైపాయే ఓ అన్నలు జల్ది లేపుర్రే పాపం, లోపలున్నలకు ఎన్ని దెబ్బలు దాకినాయో ఏందో. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట కాడి భవానీపురం దిక్కు నందన్న గౌరమ్మల ఊరేగింపు తీసిండ్రట. జూలీస్ అంటే ఎట్లుంటది, డీజే సప్పుడు ఉండాల్సిందేనాయే. జోరు సప్పుడొచ్చే ఫుల్లు డీజేను మాట్లాడుకున్నారు. చిన్న పెద్ద అంతా జోరు మీద డాన్స్లేద్దామని చూస్తే ఊపు తక్కువైనట్టున్నది. సౌండ్ పెంచితే ఊపొత్తదని జోరు పెంచిండ్రట. ఇక అదే జోష్లా మూలమలుపు కాడికి ఓంగల్నే పాత ఇంటి ముంగటున్న వరండా డీజే అదురుకు కుప్పగూలింది. చెట్టు కింద ఉన్నోళ్ళు మీదుండి డాన్సు షో చూస్తున్నోళ్లకు ఏడుగురికి బగ్గనే దెబ్బలు తాకినాయట. ఇక చుట్టుముట్టోళ్ళు డీజే జయంగా ఎంత పనైందని అనుకుంటా తలా ఓ చెయ్యేసిండ్రు. సిమెంట్ దిమ్మలను పక్కకు నూకిండ్రు. దెబ్బలు దాకినోళ్లను దావకాన్లకేసుకుపోయిండ్రు. ట్రీట్మెంట్ నడుస్తున్నది. డీజే బండిని డీజేని పెట్టినోళ్లను టానాకు పట్టుకపోయిండ్రట గాని ఇంత సప్పుళ్ళు అవసరమా చెప్పుండ్రి. ఇంకిపెళ్లి సుబ్బిసావుకొచ్చినట్టు కొంతమంది సంబరం ఇల్లు కూలి దావఖాన్ల పడే కాడికొచ్చింది.
నందమ్మని ఊరేగిస్తున్నారు. ఈ డీజే సౌండ్లకేమి ఇక్కడ టర్నింగ్ అయినప్పటికీ అక్కడ మీద ఫ్యామిలీలో ఉండే ముగ్గురు పిల్లలు వాళ్ళ అమ్మగారు వీడియో తీస్తున్నారు. చిన్న వాళ్ళ బాబు కింద డ్యాన్స్ చేస్తున్నారండి, అక్కడ నుండి వీడియో తీస్తున్నారు. ఈ డీజే ఇక్కడ నుండి ఇక్కడ టర్నింగ్ అయినప్పటికీ అది అలా పడిపోయింది సార్. ఆ పడిపోవడం వాటితో పాటు ఆ ఫ్యామిలీ మొత్తం కిందకి అలా పడిపోయారు. ఆ కింద అందరు చూస్తున్నారు. వాటి మీద గోడ పడిపోయింది. గోడ కింద నలుగురు ఐదుగురు ఉండిపోయారు. ఆ ఫ్యామిలీకి వెంటనే అంబులెన్స్ పిలిపించి తీసుకెళ్లారు. వాళ్ళు గొలువ హాస్పిటల్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళు సీరియస్గానే ఉన్నారు.
డీజే చేయంగా పాపం వాళ్ళకి ఎంత కష్టం వచ్చింది చెప్పుండ్రి. అయినా డీజే సప్పులకు ఇప్పటిదాకా గుండెలదిరి గుడుక్కుమన్నోళ్లను చూసినాం గాని ఇండ్లు గూలుడు మాత్రం ఇప్పటిదాకా దునియా మీద ఏడ చూసిండరు కావచ్చు పోన్రి. డీజేకు ఎగిరేటోళ్ళు కాకపోయినా డీజే నడిపేటోళ్ళన్నా ఆలోచన చేద్దా, సప్పుడు ఎక్కువ పెడితే గిసొంటి తక్లీఫ్లైతాయని. దినాము ఎన్ని చూత్తలేం డీజే జయంగా జీవించినోళ్లను. ఇక రేపు రేపు డీజే బాక్సులు పెట్టుడు కాదు, ఊర్ల కనబడ్డా లోపటేస్తారు కావచ్చు కాకీలు.